చూచితి నీ ముఖచంద్రుని, చూచితి నీ వెడదయురము సొంపగు భుజముల్, చూచితి హరి మధ్యంబును, చూచితి సర్వాంగ కమల సుందర నేత్ర సుకుమార దివ్య మంగళగాత్ర. చూచితి చూచితి సొంపైన నీ మూర్తి, చూచితి చూచితి సొంపైన నీ మూర్తి, నా చిత్త ఫలకము నందు చిత్రింతు నాని సుందర నేత్ర సుకుమార దివ్య మంగళగాత్ర.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగీంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు పరిపూర్ణ దర్శనాచార్య సదానంద శ్రీ యిలపకుర్తి వీర వెంకట రామచంద్రరావు గారిచే విరచితమైన శ్రీ సద్గురు మానసిక స్తోత్రం కందార్థములు మనం ముచ్చటించుకుంటూ ఉన్నాం. ఈరోజు నాలుగవ కందార్థంలో గురుదేవులు దివ్యమంగళ స్వరూపంపైనటువంటి నిరుపమానమైన ఏ రూపము కానటువంటి గురుదేవుని మూర్తి స్వరూపాన్ని ఆ అచలర్షి దయానంద పొన్నాల రాజయోగి గారి దివ్యమూర్తీభవంతమైనటువంటి ఆ దేహాన్ని ఎలా దర్శించారు అనేటువంటి విషయాన్ని మనకు తెలియజేస్తూ ఉన్నారు గ్రంథ రచయిత. గురుదేవా, చూచితి నీ ముఖ చంద్రుని మందస్మిత వదనముతో నిండు పున్నమి నాడు జాబిల్లి ఎలా ఉంటుందో అలా ఉంటుందయ్యా మీ ముఖారవిందము. పండు వెన్నెలలా ప్రకాశిస్తూ ఉంటుందయ్యా నా నేత్రములకు. ఆ పండు వెన్నెల అనబడేటువంటి పరిపూర్ణమైన మీ ముఖార విందాన్ని నా నేత్రములు ముప్పిరి కొనేటట్లుగా దర్శించానయ్యా. ఇంకా గురుదేవా, చూచితి నీ వెడదయురము సొంపగు భుజముల్, నీ హృదయ సీమ, నీ వక్షస్థలాన్ని నేను దర్శించానయ్యా.
ఆ హృదయ పద్మము మీద మీరు అధిష్ఠించి ఉన్నప్పుడు అది ఎలా పొంగుతూ ఉంటుందో, ఎలా విప్పారుతూ ఉంటుందో దానిని దర్శించానయ్యా నేను. ఇంకా నాకు సంజ్ఞ అందించేందుకై, నాకు బోధ తెలియచేసేందుకై ఆ భుజములు ఆజాన బాహులయ్యా మీరు. అలాంటి ఆజానుబాహులైనటువంటి మీ యొక్క భుజములు చూశానయ్యా. సమస్త హస్తములను కూడా అభయహస్తాన్ని ప్రసాదించే మీ ఆ భుజాలు దర్శించారు స్వామి. ఇంకా గురుదేవా, చూచితి హరి మధ్యంబును, మీ మధ్య భాగమైనటువంటి నడుము ఏదైతే ఉన్నదో ఆ కట్టి ప్రదేశంలో నేను సింహాన్ని దర్శించానయ్యా. అలాంటి సింహమును బోలినటువంటి నడుమయ్యా మీది. అత్యంత సుందరమైనటువంటి గురుమూర్తి స్వరూపమయ్యా మీది. ఇంకా గురుదేవా, చూచితి సర్వాంగ కమల సుందర నేత్ర, అరాంగ పూజ గావించినటువంటి నాకు మీ యొక్క సర్వ అంగములు ఎలా ఉన్నవి అనేటువంటి విషయం ప్రత్యక్షంగా చూశానయ్యా. అందులో మీ నేత్రములు సుందరమైనటువంటి కమల నేత్రములయ్యా, కమలను కమలమును పోలినటువంటి నేత్రములయ్యా. కారణం మీరు ఉన్నదే సహస్రార కమలమయ్యందు, అక్కడ వసించేటువంటి వారు మీరు. కావున మీ నేత్రములు కూడా అలా విప్పారి ఉంటాయి. దృశ్యమానమైనటువంటి జగత్తు ఏదైతే ఉన్నదో అది అదృశ్యమై, ఏదైతే ఉన్నదో దానిని లక్షించి చూపుతూ నాలాంటి శిష్యులకు అలాంటి వీక్షణ వాక్యం అందచేసేందుకై ఆ కమల సుందర నేత్రాలు ఉన్నాయ్యా. సుకుమార దివ్య మంగళ గాత్ర, ఎంత చక్కగా మాట్లాడుతారంటే గురుదేవా, మీ దగ్గర బోధ విన్నటువంటి వారికి తెలుసయ్యా. ఆ కరుణ, ఆ లాలిత్యం, శిష్యుని ఎడల వాత్సల్యం, పుత్ర ప్రేమ, ఇన్నిటిని రంగరించి ఇన్నిటిని మేళవించి దివ్యమైనటువంటి పరిపూర్ణ బోధను శివరామ దీక్షిత పద్ధతి విధానాన్ని మంగళకరముగా, ఇక నేను లేనట్లుగా గంభీరమైనటువంటి స్వరముతో అనునయంగా నేను అందుకునే విధంగా లాలనతో పరిపాలనతో నాకు బోధను అందిస్తూ ఉండేటువంటి మిమ్ములు దర్శించానయ్యా గురుదేవా. చూచితి చూచితి సొంపైన నీ మూర్తి, ఒకసారి కాదయ్యా, నిరంతరం నా నేత్ర మధ్యములో మిమ్ములను అధిష్ఠింప చేసుకొని దర్శిస్తూనే ఉన్నానయ్యా.
ఇది ఒకసారి దర్శించి ఒకసారి దర్శించకుండా పోవటం కాదయ్యా గురుమూర్తి దర్శనం. పరమ పావనమైనటువంటి మీ దర్శనాన్ని అనునిత్యం అనుక్షణం అను శ్వాసలోనూ దర్శిస్తూ ఉన్నాను గురుదేవ. ఈ మూర్తి స్వరూపాన్ని ఎక్కడ ఉంచుకుని నా చిత్త పలకమునందు చిత్రంతూ నాని, అక్కడ నా చిత్త పలకము ఏదైతే ఉన్నదో చలనరహితమైనటువంటి నా చిత్త పలకము మీద మీ చిత్రాన్ని నేను అధిష్టింప చేసుకుని మీ మూర్తి భవించినటువంటి దివ్య మంగళ రూపాన్ని నేను దర్శిస్తూ ఉన్నానయ్యా. నా చిత్త పలకమునందు చిత్రంతు నాని, నేను కూడా అక్కడే మీతో వసించి ఉన్నానయ్యా. సుందర నేత్ర సుకుమార దివ్య మంగళ గాత్ర, ఇలా మిమ్ములను పండు వెన్నెల లాంటి బట్ట బయలు ఏదైతే ఉన్నదో దానిని దర్శించానయ్యా మీ ముఖార విందములో. అలానే మీ వక్షస్థలం, ఆ హృదయ పద్మము మీద మీరు వసించేటప్పుడు ఎలా ఉన్నది ఆ వక్షస్థల వక్షస్థలం అనేది దర్శించానయ్యా. అలానే నాకు సంజ్ఞ చేసేందుకై ఆ భుజములు, నాకు బోధ చెప్పేందుకై ఆ భుజములు, నాకు దర్శింపజేసేందుకై మీ సంజ్ఞ కోసం సొంపారేటువంటి ఆ భుజములు. ఇంకా హరిమధ్యం ఎందుకని అక్కడ ఆ నడుమ భాగంలో నడుము భాగములో హరి అది ఉన్నట్లయితే ఇక నా అహం అనే ఏనుగు దానిని చూసిన వెంటనే అది లేదు. అలాంటి దానిని దర్శించానయ్యా హరిమధ్యంబును. చూచిది సర్వాంగ కమలా సుందర నేత్ర, సర్వాంగములను కూడా అదాంగ పూజతో సమస్తము దర్శించారయ్యా. మీ గంభీరమైనటువంటి స్వరాన్ని దర్శించాను. మీ లాలనతో కూడినటువంటి అనునయమైనటువంటి బోధను అందజేసేటువంటి ఆ గాత్రాన్ని దర్శించానయ్యా. అలా చూస్తూనే ఉన్నానయ్యా, చూస్తూనే ఉన్నానయ్యా సొంపై నన్ను మూర్తి స్వరూపాన్ని గురుదేవా అంటూ తెలియజేశారు. తర్వాయి కందార్థం రేపు ముచ్చటించుకుందాం. జై గురుదేవా.